హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాము. ఇంకా పొద్దున్నే వచ్చేకి కాలేదు కాబట్టి 9 గంటలకు అట్లా వచ్చినాము అనమాట. ఇంకా గొర్రెలు అయితే లేపే తలకి ఇప్పుడైతే ఎండలు ఏం లేవు, బాగా నీడైతే ఉంది. ఇంకా వాన వచ్చేటట్లు అంటే కొంచెం నీడగానే ఉంది, ఎండ అయితే కాయలేదు కాబట్టి గొర్రెలు అయితే 10 గంటల పైనే లేపుదామనేసి ఇంకా భూ కూడా తీసుకురాలేదనమాట గొర్రెల కాడికి. ఇంకా మన తోటలో ఉండేవి టెంకాయ పట్లు అక్కడక్కడ పడిపోయిండేవంతా చెత్త చెదారం అంతా తీసుకొని కాల్చేస్తున్నాం అనమాట. ఇంకంతా గనంలోకి వేసేసి ఎండిపోయిన చెట్లన్నీ ఇంకా ఇప్పుడైతే టమాటా నాటుదాం అనుకుంటున్నాము. అందుకనేసి అన్నీ అయితే పక్కకేసి కాల్చేస్తున్నాము. చూపిస్తా చూడండి అది కూడా. ఇంకా తోటలో ఉంటే గిన అంత టెంకాయలు కూడా కొన్ని ముందుగా అయితే అమ్మేసినాం అనమాట. ఎల్లీర్లు ఎల్లీర్లు పీక్కొని అయితే వెళ్ళిపోయినారు. ఎల్లీర్లు అయితే గిన మా పక్క 12 రూపాయలు అట్లయితే తీసుకుంటారు. ఇంకా మీ పక్క అయితే ఎట్లా తీసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మామిడి చెట్టు కిందకైతే వచ్చినాము. ఈసారి అయితే మామిడికాయలు ఏం కాయలేదనమాట. నీళ్ళు కూడా సరిగ్గా పంట ఏం లేదు కాబట్టి నీళ్ళు అయితే మామిడి చెట్లకి ఇడ్చలేదు. ఇంకా సంవత్సరం సంవత్సరం అయితే మామిడికాయలు తినే కంటే ఇంకా ఎక్కువ అవుతుండే, ఎక్కువ మామిడికాయలు ఇడుగుతాండి అనమాట. ఇప్పుడైతే గిన ఒక్క మామిడికాయ చూద్దామన్నా కనపడలేదు, అట్లా నీళ్ళు లేవు కాబట్టి. ఇంకెన్ని మామిడి చెట్లు ఉన్నాయో నేనైతే చూపిస్తా చూడండి. ఇంకా బన్నీ అయితే వెనక్కి పోదాంరా అంటున్నాడు. వాడికైతే ఇంకా ఎత్తుకోవాలన్నమాట. కొంచెం నడిచి నడిచి చాలా అయింది అనుకుంటున్నా. చూడండి మామిడి చెట్లన్నీ పైపులు అయితే వేసినాము ఇప్పుడు మామిడికాయలకి నీళ్లు పోననేసి. ఇంక ఇప్పుడు ఏం కలిపితే మామిడికాయల కాలం అయితే వెళ్ళిపోతుంది, ఇంకా మళ్ళీ సంవత్సరమే అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా అయితే చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.